హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కేరళలో మా ఇంట్లో కాఫీ చెట్లలో ఏదైతే కాఫీ పండ్లు ఉన్నాయో అవి ఫ్రెష్గా కోస్తున్నాను. చాలా బాగుంటాయి. ఈ కాఫీ చెట్టు ఇది. ఇవన్నీ కాఫీ గింజలు. ఇవి ఈ విధంగా కలర్ మారిన తర్వాత దాన్ని ఈ విధంగా కట్ చేసుకొని ఎండబెట్టి కాఫీ పొడి చేసుకుంటారు. ఇదే ప్యూర్ కాఫీ పొడి అవుద్ది అనమాట. ఇదంతా చూడండి, ఇవన్నీ ఇవన్నీ కాఫీ గింజలు. ఇవి చూడండి, ఇవన్నీ కాఫీ గింజలు. ఇవన్నీ కాఫీ చెట్టుకి ఈ విధంగా వస్తాయి. ఈ విధంగా కాఫీకి పూలు వస్తాయన్నమాట. అవి వచ్చిన తర్వాత ఈ గింజల్లాగా మారుతాయి. ఇది మా చిన్న ఇల్లు కేరళలో. ఇది చిన్న గార్డెన్ మాది. ఇక్కడంతా కాఫీ, అదేవిధంగా పెప్పర్, తర్వాత ఇలాచి, ఇలాచి చెట్లు ఉంటాయి. అది అరటిపండు చెట్లు అయితే సహజం ఇక్కడ. ఇది చూడండి, ఇది చూడండి, ఇదంతా ఈ కాఫీ కాఫీ గింజలు. ఇవన్నీ ఇవన్నీ కాఫీ గింజలు. ఇవి ఈ విధంగా కాఫీ గింజలు దీంట్లో వేస్తారనమాట. ఇది వచ్చి మిరియాల చెట్లు. ఇవి ఈ ఈ విధంగా మిరియాలు వస్తాయన్నమాట.
పడతాను.
బ్లాక్ పెప్పర్ అంటారు కదా, మిరియాల చెట్లు ఇవి. ఇవన్నీ ఇంకా రాలేదు. ఇవి ఇంకా సైజ్ పెద్ద అయిన తర్వాత, కలర్ చేంజ్ అయిన తర్వాత దాన్ని తీసేస్తారు. ఇది వచ్చి కాఫీ గింజలు. Okay friends.